Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. నిరుద్యోగులంటే అందరికీ అలుసే. వాళ్ళను ఏ రకంగా మోసం చేయొచ్చు అనుకుంటూ అందరూ రకరకాల ప్లాన్లు వేస్తుంటారు. ప్రభుత్వాలు కూడా నిరుద్యోగులను మోసం చేస్తూనే ఉంటాయి, అనేక సందర్భాల్లో చూసాం. కానీ మోసగాళ్ళు మాత్రం నిరుద్యోగులు టార్గెట్గానే అనేక క్రైమ్స్కు పాల్పడుతున్నారు. నిరుద్యోగులు ఏం చెప్పినా వింటారు. వాళ్ళకు కావాల్సింది ఉద్యోగం. ఎట్టి పరిస్థితుల్లో తాము చదువుకున్న చదువుకు విలువైన ఉద్యోగం రావాలని ప్రతి యువకుడు కోరుకుంటాడు. ఆ నిరుద్యోగుల ఆ ఆశనే పెట్టుబడిగా పెట్టి వాళ్ళను మోసం చేసిన నయా దారుణం ఇది. ఎస్, వలిగొండలో జరిగింది. వలిగొండలో ఒక యువకుడు హనుమాన్ IT solutions పేరుతో ఒక ఆఫీసును, అంటే ఒక దుకాణం తెరిచాడు. నిరుద్యోగులకు ఎరవేశాడు. చాలామంది అతని దగ్గరకు ఉద్యోగాల కోసం వచ్చారు. అతని పేరు ప్రేమ్ కుమార్. వలిగొండలో ఉంటాడు. హనుమాన్ సొల్యూషన్స్ IT solutions పేరుతో నిరుద్యోగులకు వలవేశాడు. ఎంతోమంది వచ్చారు తమకు ఉద్యోగాలు కావాలని. హైటెక్ సిటీలో ఉద్యోగాలు ఇప్పిస్తా, పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇప్పిస్తా, కానీ బాగా ఖర్చు అవుతుంది అన్నాడు. దానికి ఎంతైనా సరే పెట్టడానికి నిరుద్యోగులు అప్పో సప్పో చేసి డబ్బు సమకూర్చారు. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ లేకపోతే నేనున్నానంటూ అభయహస్తం ఇచ్చాడు. క్షణాల్లో పెద్ద పెద్ద కంపెనీల పేరుతో ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లు కూడా క్రియేట్ చేశాడు. అవన్నీ చూసి ఎలాగైనా ఉద్యోగం వస్తుంది కదా అని ఆశపడి వందలాది మంది అతనికి డబ్బులు అప్పజెప్పారు. ఇలా మోసం చేస్తూనే ఉన్నాడు. ఓ బాధితుడికి అనుమానం వచ్చింది. తాను డబ్బులు ముట్టజెప్పినా ఎంత చేసినా ఇప్పటికీ ఉద్యోగం రాలేదు కదా అంటూ అతన్ని నిలదీశాడు. అతని నుంచి పొంతనలేని సమాధానాలు వచ్చాయి. అంతే, తాను మోసపోయానని గుర్తించిన ఆ బాధితుడు valigonda పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు అతన్ని అరెస్టు చేసి తీసుకొచ్చారు. ఇలా చాలామందిని మోసం చేసినట్లు అతను పోలీసుల వాగ్మూలంలో అంగీకరించాడట. ఎవరెవరిని మోసం చేశానో, ఎంతెంత తీసుకున్నానంటూ అన్నీ పూసగుట్టి గుచ్చినట్టు చెప్పేశాడట. నిరుద్యోగుల నమ్మకాన్ని, నిరుద్యోగుల ఆశను వమ్ము చేస్తూ ఆ ఆశనే పెట్టుబడిగా పెట్టి లక్షలు లక్షలు సంపాదించిన ఈ దుర్మార్గుడిపై పోలీసులు ఇప్పుడు చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నారు. కానీ బాధితులు వందల సంఖ్యలో ఉన్నారట. పరిసర గ్రామాలకు చెందిన అనేక మంది నిరుద్యోగులు ఇతనికి డబ్బులిచ్చి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారట.
ఇలాంటి మోసగాడిని పోలీసులు అరెస్టు చేశారు. తదుపరి చర్యలు ఎలా ఉంటాయో చెప్పలేం, కానీ బాధితుల డబ్బు మాత్రం పోయింది. ఏ క్రైమ్లోనైనా దొరికిన నిందితులు తాము అక్రమంగా వసూలు చేసిన డబ్బు ఖర్చు అయిందని, జల్సాలకు వేశామని, అక్కడ పెట్టాం ఎక్కడ పెట్టామంటూ నానా కబుర్లు చెప్తారు. కాబట్టి ఆ డబ్బులు తిరిగి వచ్చే అవకాశం ఎంత మాత్రం లేదు. కానీ ఒక నయా క్రైమ్కు మోసం ప్లాన్ చేసి IT solution పేరిట కంపెనీ పెట్టి క్షణాల్లో ఫేక్ సర్టిఫికేట్లు సృష్టించి నిరుద్యోగులను మోసం చేసిన ఇలాంటి వాళ్ళు హైదరాబాద్లోనూ ఇతర ప్రాంతాల్లోనూ కోకొల్లలు. వీళ్లపై పోలీసులు కఠినంగా చర్య తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.